మీ అందరికీ happy Christmas, merry Christmas. Prasad సార్కి ఆపర్చునిటీ నాకు ఇచ్చారు, thank you. And sirs ఇద్దరికి కూడా హ్యాపీ క్రిస్మస్. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఏస్ ఏసే శుభవార్త ఈ క్రిస్మస్ టైంలో మెసేజ్ ఇవ్వడానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Praise Lord. So ఈరోజు మనం వాక్యం మీద ధ్యానం చేయబోతున్నాం. ఏంటంటే యేసు ప్రభువుని మరియ తల్లికి ఆయన పుడతారని ఒక గేబ్రియల్ దూత వచ్చి ఆమెకి చెప్పారు. ఆమె ఆమె ప్రైజ్ లార్డ్. సో ఆ గేబ్రియల్ దూత తన దగ్గర వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఒక కాన్వర్సేషన్ జరిగింది. కొన్ని మాటలు చెప్పారు కదా, ఆ మాటల్లో మనకి దేవుడు ఒక చిన్న మెసేజ్ చెప్తున్నారు. హల్లెలూయా. మన జీవితంలో కూడా మనం పడిన కష్టం మీద మన కుటుంబాలకు కూడా దేవుడు ఒక చిన్న మెసేజ్ మనకి చెప్తారు. హల్లెలూయా. సో మనం చూస్తాము ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయప్రాప్తులారా నీకు శుభము, ఆమెన్, ప్రైజ్ లార్డ్, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పినాడు. హల్లెలూయా. సో యేసు ప్రభు పరలోకం నుండి ఈ భూమి మీద జన్మించారు. ఆమెన్. దేనికోసం? శుభము అంటే మంచి చేయడానికి. ఆమెన్. యేసు ప్రభు ఈ భూమి మీద జన్మించారు దేనికోసం? మన జీవితంలో మంచి చేయడానికి, చెడు చేయడానికి కాదు. ఆమెన్. మన ప్రతి ఒక్క లైఫ్లో మనం ఏదో ఏదో ఒక విషయంలో కొంచెం బాధపడి ఉన్నాం, కొంచెం కృంగిపోయి ఉన్నాం. ఆ కృంగిపోయే కష్టం నుండి బయటికి తీసుకురావడానికి యేసే యేసు ప్రభు జన్మించారు. ఆమెన్. సి దేవుడు జన్మించారు, యేసు ప్రభు జన్మించారు. ఏమని చెప్పారు? రక్షకుడు. ఆమెన్. రక్షకుడు ఏం చేస్తారు? రక్షిస్తారు. ఆమెన్. మన జీవితంలో సి యేసు ప్రభు రక్షకుడు. మొదటిగా దేవుడు చేసింది ఏంటంటే ప్రతి పాపం నుండి మనల్ని రక్షించారు. మనం ఏంటంటే మనం పాపులం. ఆమెన్. We are sinners. మనం మనం వెళ్ళాల్సింది నరకానికి. కానీ మొదటిగా యేసు ప్రభు జన్మించింది మన పాపం నుండి మనల్ని రక్షించి రక్షించి నిత్య జీవం మనకి ఇవ్వడానికి. ఆమె ఆమెన్. సి మనము మన అందరం ఇక్కడ ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతున్నామో, యేసు ప్రభు నా రక్షకుడు, నా దేవుడు మనం పలికాము. ఆమెన్. మనము నిత్య కాలం కొరకు మనం ఆయనతో పాటు పరలోకంలో ఉంటాం. హల్లెలూయా. మనం చనిపోము. మనం కానీ మన కుటుంబ సభ్యులు కానీ మన పిల్లలు కానీ మనం చనిపోము. మనం నిత్యకాలం ఆయనతోనే ఉంటాం. ఆమెన్. సో మొదటిగా యేసు ప్రభు జన్మించింది మనల్ని రక్షించడానికి. దేని నుండి? నిత్య నరకాగ్నిలో నుండి, పాపం నుండి. ఆమెన్. ఎలా రక్షించారు యేసు ప్రభు మనల్ని? ఆయన రక్తంతో. ఆమెన్. సిలువలో ఎంతో ఘోరమైన శ్రమలు కష్టాలు అనుభవించి ఆయన రక్తం చిందించి, ఆమెన్, కొరడ దెబ్బలతో కొట్టబడ్డారు యేసు ప్రభు. ఆమేన్. బైబిల్లో రాయబడింది, మన అతిక్రమ క్రియలను బట్టి యేసయ్య గాయపరచబడ్డారు, మన దోషములను బట్టి యేసయ్య నలగొట్టబడ్డారు. ఆమేన్. మన సమాధానార్థమైన శిక్ష యేసయ్య మీద పడి ఉన్నది. యేసయ్య పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతున్నది. మొదటిగా మన ప్రతి పాపం క్షమించడానికి యేస యేసు ప్రభు ఆయన రక్తాన్ని చిందించారు. హల్లెలూయా. ఆయన రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మనకి విడుదల. సి జీవితంలో పాపం ఏంటంటే చీకటి. మనం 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 గమనిస్తే మన జీవితంలో, మన కుటుంబంలో ఏదో విషయంలో బాధపడుతుంటే ఆ బాధ ఏంటంటే చీకటి. ఆ చీకటి ఆ చీకటి నుండి మన మన కుటుంబంలో ఈ క్రిస్మస్ సీజన్లో ఆ చీకటి నుండి మీ కుటుంబంలో యేసు ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. హల్లెలూయా. సో దాని కొరకు మీరు నమ్మండి. ఈ క్రిస్మస్లో కేవలం మనం క్యారల్స్ పాడడానికి లేకపోతే చర్చ్కి వెళ్ళ ఖచ్చితంగా మీరు నమ్మండి. ఒకటి ఏంటంటే మంచి చేయడానికి యేసు ప్రభు మీ కుటుంబంలో జన్మిస్తాడు. హల్లెలూయా. Praise the Lord. యేసయ్య వచ్చారు, కానీ ఎందుకు వచ్చారు? మంచి చేయడానికి వచ్చారు. ఆమేన్. పాపం తీసివేయడానికి, మన ప్రతి మన రోగం నుండి మనల్ని స్వస్థపరచడానికి. ఎట్లా? సి ఈ పాపం వల్ల ఈ లోకానికి రోగం వచ్చింది, జబ్బులు వచ్చినాయి. కానీ ఆ ప్రతి జబ్బు, ప్రతి ఆరోగ్య సమస్య యేసయ్య పొందుకుని ఆయన స్వస్థత మనకిచ్చారు. హల్లెలూయా. ఆయన శరీరంలో ఉన్న ఆరోగ్యం మనకిచ్చారు. మనకి జరగాల్సిన చెడు అంతా, ఆరోగ్య సమస్యలన్నీ యేసయ్య పొందుకున్నారు. ఆమేన్. అందుకనే మనకి ఒక నిరీక్ష ఉంది, నేను ఖచ్చితంగా జీవితాంతం ఒక లాంగ్ లైఫ్, ఒక దీర్ఘ ఆయుష్యం, మంచి ఆరోగ్యంతో బ్రతుకుతానని. హల్లెలూయా. ఎవరి వల్ల? మనం చేసిన మంచి కార్యాల వల్ల కాదు, మనం నరకానికి వెళ్ళాలి. కానీ యేసు ప్రభు మనల్ని ప్రేమించి నిత్య జీవం ఇచ్చారు ఆయన రక్తం వల్ల. ఆమేన్. ఆయన కృప వల్ల. హల్లెలూయా. Praise the Lord. So యేసయ్య మనల్ని రక్షించారు ప్రతి పాపం నుండి, ప్రతి రోగం నుండి, ఈ జీవితంలో ఈ లోకంలో ప్రతి చీకటి నుండి యేసయ్య మనల్ని రక్షించాడు. హల్లెలూయా. అందుకని మనం ఏమని చెప్తాం? నా రక్షకుడు, నా దేవుడు, my Lord and my saviour. Amen. నా రక్షకుడు, నా దేవుడు. ఆమేన్. నిజమైన దేవుడు, ఏకైక దేవుడు. ఆమేన్. రాజుల రాజు, ప్రభువుల ప్రభు ఎవరు? యేసు ప్రభు. హల్లెలూయా. అందరూ గట్టిగా యేసయ్య చెప్పండి. యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా. Praise the Lord. Christmas ఏంటంటే Christ, Christ mass, the birthday of Jesus Christ. Hallelujah. Christmas అంటే ఏంటి? It's all about Jesus. Christmas అంటే అంతా యేసయ్య గురించి. Everything is about Jesus Christ. Hallelujah. Praise God. So వాక్యంలో చూ చూద్దాం. దేవుని చేత పంపబడును ఓకే, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమెన్. సి, రెండు two things. Okay, he said, Gabriel said greetings. Okay, what did he say? Greetings అంటే శుభము, మంచి జరగబోతుంది. ఇప్పటివరకు నీ జీవితంలో చాలా చెడు చూసావు, ఇప్పటి నుంచి మంచి చూడబోతున్నావు. హల్లెలూయా. నమ్ముతున్నారా మీ జీవితంలో మంచి జరగబోతుంది? ఎందుకు జరగబోతుంది? యేసే జన్మించారు కాబట్టి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దాని తర్వాత ఏంటంటే దేవుడు ప్రభువు నీకు తోడై ఉన్నాడని. Amen. See, Emmanuel, God with us. Amen. క్రిస్మస్కి ఇంకొకటి అర్థం ఏంటంటే దేవుడు మనతో ఉన్నాడు. దాని ముందు వరకు అక్కడ ఉన్నాం పరలోకంలో, కానీ క్రిస్మస్ తర్వాత యేసే మనతో ఉన్నాడు. Amen. God is with us. ప్రతి నిమిషం, ప్రతి ఒక్క రోజు యేసు ప్రభు ఎక్కడ లేడు, మీ పక్కనే ఉన్నాడు. మీరు ఏ పని చేసినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే యేసే మిమ్మల్ని ఎప్పుడు విడవడు. ఆమెన్. యేసే తన వాక్యంలో సెలవిచ్చారు, I will never leave you, I will never forsake you. నేను నిన్ను ఎప్పుడు ఎడబాయను, నేను నిన్ను ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళను. హల్లెలూయా. మనకి మళ్ళీ బాగా ప్రేమించే వాళ్ళైనా సరే ఏ ఏదో విషయంలో మన కోప్పడి మళ్ళీ నుంచి దూరంగా వెళ్తారు. కానీ యేసు ప్రభు మాత్రం నువ్వు ఏం చేసినా, ఎంత తప్పుడు పని చేసినా నేను ఎప్పుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. ఎప్పుడు నీ పక్కనే ఉంటాడు, నీకు సహాయం చేయడానికి, నువ్వు కృంగిపోయి ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తడానికి. హల్లెలూయా. నువ్వు పడిపోయినప్పుడు నేను మళ్ళీ ఒకసారి జీవితంలో నిన్ను బలపరిచి నిన్ను ఆశీర్వదించడానికి. హల్లెలూయా. ఎవరైనా మనల్ని మోసం చేయొచ్చు, కానీ యేసు ప్రభు మన జీవితంలో కేవలం మంచే చేస్తారు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సో యేసు ప్రభు మనతో ఉన్నారు. ఆమేన్. ఈ క్రిస్మస్కి అర్థం ఒక్కటి అర్థం చేసుకోండి ఏంటంటే యేసయ్య మనతో ఉన్నారు. God is with us. Amen. మీ కుటుంబం మధ్యలో ఉన్నారు ఆయన, మీ జీవితం మధ్యలో ఉన్నారు ఆయన, మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సో ముప్పై వచనం చదవండి ఒకసారి.
మరియా భయపడకుము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి.
మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
భయపడకు, దేవుని వలన నువ్వు కృప పొందితివి.
హల్లెలూయా. సో దీనిలో రెండు విషయాలు ఉన్నాయి. సి ఏస్ యేసయ్యకి బాగా తెలుసు. మీరు అసలు అనుకోవద్దు, నేను నా లైఫ్లో, నా జీవితంలో ఎన్ని కష్టాలు మోస్తున్నాను, ఎన్ని బాధలు మోస్తున్నాను, దేవుడికి అసలు పట్టి అసలు పట్టించుకోవట్లేదా? ఒకటి అర్థం చేసుకోండి, ఎవ్వరు పట్టించుకున్నా పోయి పట్టించుకోకపోయినా యేసయ్య మాత్రం, యేసయ్యకి చాలా బాగా తెలుసు మీరు ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో కలవరపడుతున్నారు, మీ మీ వివాహ జీవితంలో, లేకపోతే మీ పిల్లల జీవితంలో, వాళ్ళ భవిష్యత్తు గురించి, దేని గురించి కలవరపడుతున్నారు యేసయ్యకి మొత్తం తెలుసు. హల్లెలూయా. వాటి అన్నిటిలో మిమ్మల్ని విడిపించడానికి యేసయ్య జన్మించారు. హల్లెలూయా.
మనకి ఎందుకు ఆశ ఉంది, ఒక నిరీక్షణ ఉంది? ఎందుకంటే యేసయ్య మనతో ఉన్నారు. హల్లెలూయా. యేసయ్య చెప్పారు, అడగండి మీకు ఇవ్వబడును. హల్లెలూయా. ఈ క్రిస్మస్ సీజన్ మీ జీవితంలో ఏదైతే మీకు చాలా అసాధ్యంగా అనిపిస్తుంది, ఆమేన్, what is impossible? See, the meaning of Christmas is the impossible God made it possible. Hallelujah. See, మీ జీవితంలో మంచి చేసేటప్పుడు మీ ఇతరుల జీవితం, మీరు ఎవరిని బాగా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, వాళ్ళ జీవితంలో కూడా దేవుడు మిమ్మల్ని చూసి వాళ్ళని కూడా ఆ- ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. See, Mary had a cousin Elizabeth. Amen. God first తను చేయబోయేది అక్కడ చూపించాడు. What is impossible till now is possible now. Hallelujah. ఎందుకంటే యేసయ్య వచ్చారు కాబట్టి అసాధ్యమైనది ఇప్పుడు జరగబోతుంది. హల్లెలూయా. తను ఇప్పటి వరకు ఏ పురుషుడితో లేడు. తను అడిగింది, ఇది ఎలా సాధ్యం, నేను ఏ పురుషుడితో ఇప్పటి వరకు లేను కదా. The Holy Spirit will come upon you. Amen. See, మన జీవితంలో ఎవ్వరు చేయలేనిది, ఇప్- ఆ, కానీ ఏసైకి అది సాధ్యం. హల్లెలూయా. మీరు ఏ మనిషి దగ్గర వెళ్ళాల్సిన పని లేదు, ఎందుకంటే ఏసయ్య వచ్చారు. హల్లెలూయా. ఏసైకి ప్రతిదీ సాధ్యం. ఆమేన్. ఏసయ్యకి అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. ఏసై చెప్పండి గట్టిగా. సో ఈ ఈ క్రిస్మస్ సీజన్లో మీ జీవితంలో మీకు ఏదైతే అనిపిస్తుంది, నా లైఫ్లో, నేను నా కుటుంబంలో ఇది మాత్రం అస్సలు ఎప్పటికీ నీ- ఈ ఆశ నేను చూడలేను అని మీకు అనిపించింది, ఇది మీ క్రిస్మస్ సీజన్లో జరగబోతుంది. హల్లెలూయా. మీరు నమ్మితే, మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో అది జరగబోతుంది. హల్లెలూయా. The very thing that you believe is impossible will now happen in your life. అంటే మీ జీవితంలో ఏదైతే మీకు అనిపించింది, ఇది మాత్రం అసలు అసాధ్యం, కానీ ఇది జరగబోతుంది. హల్లెలూయా. యేసయ్య జన్మించారు కాబట్టి. హల్లెలూయా. మనకి నిజమైన దేవుడు కలిగి ఉన్నాం మనం. ఆయన గొప్పవాడు, ఉన్నతవాడు మన యేసు ప్రభు. హల్లెలూయా. అందుకని అది సాధ్యం. హల్లెలూయా. మీరు అస్సలు అనుకోకండి ఇది ఎలా జరిగింది, అది ఎలా జరిగింది. మరియా తల్లి కూడా అదే క్వశ్చన్ అడిగింది, ఇది ఎలా సాధ్యం? యేసయ్య వల్ల సాధ్యం. మీరేం చెప్పాలి చెప్పండి? యేసయ్య చేస్తారు. చెప్పండి, యేసయ్య చేస్తారు. మీరు ఒకటి ప్రార్థన చేస్తున్నారు, సైతాన్ వచ్చి ఏం చెప్తాడు? ఇది ఎలా సాధ్యం, అది ఎలా సాధ్యం? యేసయ్య వల్ల సాధ్యం. నా పిల్లలకి ఇది ఇంత మంచి చదువుని ఎలా చదివి చదివించగలను? చాలా గొప్పవాళ్లే కదా, యేసయ్య చదివిస్తారు. హల్లెలూయా. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం అన్ని సాధ్యం. ఎవరి వల్ల? యేసయ్య వల్ల. హల్లెలూయా. ఖచ్చితంగా జరిగిద్ది. మీరు ఒక్కటే చేయాలి, అడగాలి. మీరు ఒక్కటే చేయాలి, నమ్మాలి. యేసయ్య వచ్చారు. ఆమేన్. యేసయ్య వచ్చింది ఎందుకు? నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, ని- నిత్య జీవం ఇవ్వడానికి. హల్లెలూయా. కానీ యేసయ్య పరలోకం నుండి ఇక్కడ ఎందుకు వచ్చారు? గాడ్ విత్ అస్, మీకు చూపించడానికి, ఇదిగో నేనున్నాను. ఆమెన్. యేసయ్య మనతో నివసించడానికి, మన లోపల. ఆమెన్. Thank you.
యేసయ్య శిలువలో తన ప్రాణాన్ని విడిచిపెట్టారు. ఆమేన్. అది అయిపోయిన తర్వాత యేసయ్య మళ్ళీ ఒకసారి ప్రత్యక్షమయ్యారు. ఆమేన్. అప్పుడు దేవుడు ఏమిచ్చారు? He gave his Holy Spirit, తన పరిశుద్ధాత్మ. ఆమేన్. దాని ముందు యేసయ్య మనతో ఉన్నారు. ఇప్పుడు ఏంటి వాస్తవానికి యేసయ్య మనలో ఉన్నారు. మన ఆత్మలో ఎవరు నివ- నివసిస్తూ ఉన్నారు? The Holy Spirit, the Spirit of Jesus, దేవుని పరిశుద్ధాత్మ మనలో నివసి మన నివసిస్తుంది. Hallelujah, praise the Lord. So అందుకనే మనకి ఒక నిరీక్షణ ఉంది. మీ జీవితంలో మీకు ఏదైతే అన్- అన్- ఆ, చాలా బాధాకరంగా, చాలా అసాధ్యంగా అనిపిస్తుంది, ఈ క్రిస్మస్ అది ప్రార్థన చేయండి మీరు. హల్లెలూయా. చేస్తారా అందరూ కలిసి? ఎస్. ఈ క్రిస్మస్ అంటే హోప్, క్రిస్మస్ అంటే ఫెయిత్, క్రిస్మస్ అంటే పరలోకం నుండి వచ్చిన మనకి ఒక సమాధానం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అందరు నమ్ముతున్నారా? మన జీవితంలో మనకి ఒక ఆశ ఉంది, ఖచ్చితంగా ఉంది. మన నిరీక్షణ లేకుండా, ఒక ఒక సమాధానం లేకుండా, ఒక హోప్ లేకుండా లేము. మన భవిష్యత్తులో మంచి జరిగిద్ది, ఎందుకంటే యేసే ప్రభు దిగి వచ్చారు కాబట్టి, మన కోసం వచ్చారు. హల్లెలూయా. మీ పిల్లలు సి ప్రతి చోట మన పిల్లలతో పాటు మనం ఉండలేము, కానీ యేసే ప్రతి చోట వాళ్ళు ఎక్కడ వెళ్ళినా సరే, ఏ త్రోవలో నడిచినా సరే, యేసు ప్రభు మాత్రం వాళ్ళతో ప్రతి క్షణం ఉంటాడు. హల్లెలూయా. అందుకనే మీరు వాళ్ళ గురించి భయపడాల్సిన పని లేదు, మీ గురించి భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే యేసే చెప్పారు. సి త్రీ థింగ్స్ నేను మీకు చెప్తాను. ఒకటి కృప. చెప్పండి కృప. యేసే నాకు తోడుగా ఉన్నాడు.
యేసయ్య నాకు తోడుగా
మూడోది భయపడొద్దు. సి క్రిస్మస్ మెసేజ్ ఏంటంటే భయపడొద్దు. మరి మరియ తల్లికి ఏం చెప్పారు? భయపడకుము. ఏం చెప్పారు?
భయపడకు.
భయపడము. సో ఆయనకి తెలుసు ఈ జీవితంలో నడిచేటప్పుడు తెలుసో తెలియకుండా మన మన మనసులో, మన మన మైండ్లో, మన హృదయంలో చాలా కలవరపడతాం, చాలా విషయాల గురించి భయపడుతున్నాం. కానీ మొదటిగా దేవుడు ఏం చెప్తున్నాడంటే భయపడకుము. హల్లెలూయా. భయపడకుము, భయపడకుము, భయపడకుము. ఎన్నిసార్లు రాయబడింది బైబిల్లో తెలుసా? త్రీ సిక్స్టీ ఫైవ్ టైమ్స్, అంటే మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి. ఎందుకు? రోజుకి ప్రతిరోజు ఒకసారి దేవుడు చెప్తా భయపడకు. నువ్వు ఎందుకు భయపడు? నిన్ను నేను మోస్తాను, నిన్ను నేను చూసుకుంటాను, నేను అన్ని విషయాలు చూసుకుంటాను కాబట్టి నువ్వు భయపడకు. ఆమేన్. పరలోకం నుంచి దేవుడు వచ్చి చెప్పాడు, ఏం చేయకు? భయపడకు. హల్లెలూయా. ఎందుకు భయపడదని చెప్తా? ఆయన చూసుకుంటాడు కాబట్టి, ఆయన పట్టించుకుంటాడు కాబట్టి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన జీవితంలో మన గుండె నిండా ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు? మనకి యేసే ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. మీరు ఎవ్వరికి భయపడక్కర్లేదు, దేనికి భయప భయపడక్కర్లేదు. ఎందుకు? యేసయ్య ఉన్నారు కాబట్టి. హల్లెలూయా, ప్రైజ్ the lord, amen. So తన తన మనసులో కూడా ఒక ప్రశ్న వచ్చింది. ఏ ఏంటది? ముప్పై ఐదో వచనం చదవండి ఒకసారి.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్మును
ఎస్,
నిన్ను కమ్మును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా ఒక వృద్ధాప్యమందు.
ఒక నిమిషం. దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును. హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
దేవుడి దేవుని ఆత్మ నీకు సహాయం చేస్తారు. హల్లెలూయా. మీకు ఏం చేయాలి మీకు తెలీదు, మీకు ఏం చెప్పాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి మీకు తెలీదు, కానీ దేవుడు చూపిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఒక మాట చెప్తాడు తన వాక్యంలో, రేపుడు గురించి ఆలోచించుకుడి. ఆమెన్. ఏనాటికి ఆనాడు చాలు. ఆమెన్. మీరేం భయపక్క భయపడక్కర్లేదు. ఈ రోజు దేవుడు మీ మీ చేతిలో ఏం చేస్తున్నాడు అది మీరు చేయండి, అండ్ ఆయనకి ప్రార్థన చేయండి, మిగతా అన్ని ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఎందుకంటే మన రేపుడులో కూడా ఆయన వెళ్ళారు, అక్కడ కూడా మీకు ఏదైతే కావాలి అన్ని అవసరాలు ఆయన తీర్చేశాడు కాబట్టి. హల్లెలూయా. ఏం పట్టించుకోడు, ఏం చేయడని కాదు, అన్ని చేసేసాడు కాబట్టి సెలవులో మనం ప్రతి అవసరతని, మన జీవితానికి సంబంధించింది, మన కుటుంబానికి సంబంధించి ప్రతి అవసరతని దేవుడు మునిపే తీర్చేశాడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? మన మన ఒక క్రైస్తవుడిగా మన బాధ్యత ఒకటే, మనం నమ్మి పొందుకోవడం అంతే. హల్లెలూయా. సి, ఒక క్రైస్తవుడికి అన్యులకి తేడా ఏంటి చెప్పండి? ఒక క్రిస్టియన్కి ఒక ఒక క్రిస్టియన్ కాని డిఫరెంట్ ఏంటి, డిఫరెన్స్ ఏంటి? See, God showed me that many many days back when I was reading the Bible, God showed me the difference. ఒక క్రిస్టియన్కి ఒక క్రిస్టియన్ కాని డిఫరెన్స్ ఏంటి? సి, క్రైస్ట్ క్రైస్ట్ని నా దేవుడి రక్షకుడిగా అంగీకరించుకునే ముందు అప్పటి వరకు నా ప్రతి యుద్ధం నేనే పోరాడతాను. నా ప్రతి యుద్ధం నాకు ఏదైనా కావాలంటే నేనే చేయాలి. కానీ దాని తర్వాత ఎప్పుడైతే నేను యేసు ప్రభుని నా రక్షకుడిగా అంగీకరించుకుంటానో, నా దేవుడిగా, ఆ రోజు నుంచి నీ ప్రతి యుద్ధం దేవుడు పోరాడతాడు. హల్లెలూయా. విజయం ఎవరు పొందుతారు? నువ్వు పొందుతావు. హల్లెలూయా. The battle is the Lord's, the victory is mine. Amen. యుద్ధం యెహోవాది, గెలుపు ఎవరిది? నీది. హల్లెలూయా. నీ పిల్లల జీవితంలో యుద్ధం ఎవరిది? బాధ్యత ఎవరిది? ఆయనది. నీ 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 బాధ్యత ఏంటి? అది పొందడం, అది నమ్మడం, అది అడగడం. చాలాసార్లు మన జీవితంలో మనం అడగము అడగము. సి, అడగకుండా ఉండడానికి కారణం ఏంటంటే అవిశ్వాసం. దేవుడు ఎప్పుడు దేన్ని తిట్టలేదు, కానీ అవిశ్వాసానికి బాగా బాధపడ్డారు. మీరు గమనిస్తే బైబిల్లో యేసు ప్రభు తన జీవితంలో దేని గురించి భయపడలేదు, కానీ అవిశ్వాసం చూసి చాలా బాధపడ్డారు. మనం మన జీవితంలో మనకి ఏదైనా కావాలనుకుంటే మనం ఎవరిని అడగ అక్కర్లేదు, కానీ యేసయ్యని కూడా మనం అడగకపోతే మనం అక్కడే ఉండిపోతాం మన జీవితంలో. యేసయ్య ఎందుకు వచ్చారు? మనల్ని బహుగా బహుగా ఫలింప చేయడానికి. హల్లెలూయా. మనము యేసు ప్రభుని కూడా అడగట్లేదంటే మనం నమ్మట్లేదు. అరే దేవుడు ఇది నాకు ఎందుకు ఇస్తాడు? అరే దేవుడు అది నా జీవితంలో ఎందుకు చేస్తాడు? చేయడు.
యేసయ్యకి సాధ్యమే, కానీ నా కోసం చేయడు. తన ప్రాణాన్ని విడిచిపెట్టిన దేవుడు యేసు ప్రభు మన కోసం. మనం అడిగే చిన్న చిన్న అడిగే చిల్లర థింగ్స్ మన కోసం చేయడా? నువ్వు అడిగే ఏ దీవెనైనా సరే ఏసే యేసు ప్రభు కన్నా గొప్ప కాదు కదా. పరలోకపు తండ్రి, ప్రియ పరలోకపు తండ్రి తన కుమారుని ఇస్తే మీరు అడిగే చిన్న చిన్న దీవెనలు యేసే కన్నా ఎక్కువ కాదు కదా. మరి మనం ఎందుకు అడగకూడదు? ఆమెన్. మీరు ఖచ్చితంగా అడగాలి. మీరు అడిగితే మీకు ఇవ్వబడింది. మనం పక్కన వాళ్ళ జీవితంలో చూసి అరే వాళ్ళకి ఇది ఉంది కదా, వాళ్ళకి అది ఉంది, అది చూసి ఈర్ష్యపడడం కాదు. మన యేసయ్యని అడగాలి. ఎందుకు అడగాలి? ఆయన ఇస్తారు కాబట్టి. మనల్ని ప్రేమిస్తున్నాడు యేసు ప్రభు దేవుడు. ఆయన దేవుడు, ఆయన సింహాసనం మీద ఉండొచ్చు హ్యాపీగా, ఎస్, కానీ ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి శ్రమలు పొందడానికి వచ్చారు మనకు కొరకు ఒక ఒక మనిషిగా. ఎందుకు వచ్చారు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నీ కొరకు జన్మించాను, నీ కొరకే నా ప్రాణాన్ని నేను త్యాగం చేశాను, నా రక్తంతో నీ ప్రతి పాపం కడిగి నిన్ను నిత్య జీవం ఇచ్చాను. అది చేయడానికి, మనల్ని ప్రేమిస్తున్నాడని చూపించడానికి, తన ప్రేమని మన జీవితంలో ఫలింప చేయడానికి యేసయ్య వచ్చారు. హల్లెలూయా, ఆమేన్. మీరు మీరు నమ్ముతున్నారు యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని? ఆమేన్. ఎవరు చేసినా చేయకపోయినా యేసయ్య మీ జీవితంలో ప్రతి ఒక్క నిమిషం మీకోసమే ఆయన ఉంటారు. హల్లెలూయా. యేసయ్య ఎల్లప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆయనకి వేరే ఏ ధ్యాస లేదు, మీ మీదే ఆయన ప్రేమ. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరలోకం నుండి ఒక మనిషి, ఒక కుమారుడు, ఒక మనిషిగా దేవుడు జన్మించారు. ఎవరి కోసం? సే నా కోసం, సే నా కోసం. చెప్పండి, యేసయ్య నా కోసం జన్మించారు. చెప్పండి, యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నా కోసం మరణించారు, యేసయ్య నా రక్షకుడు, నా దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా, praise the lord. So చివరి వచనం ముప్పై ఏడో వచనం ఒకసారి చదవండి, గట్టిగా చదవండి
దేవుడు చెప్పిన ఏ మాటనైనా నిర్ధారకము కానేరదని ఆమెతో చెప్పెను.
ఇంకొకసారి చెప్పండి.
దేవుడు చెప్పిన ఏ మాటనైనాను నిర్ధారకము కానేరదని నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానిరదని ఆమెతో చెప్పెను. ఏ ఏం ఏం నిరర్థకము కానిరదని చెప్పండి? ఏమి నిరా నిరర్థకము కానిరాదని ఆమెతో చెప్పండి చెప్పండి.
యేసు ప్రభుని గర్భం ధరించి ఏ మాట నిర్ధారకం.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను. ఆమెన్. సో మనం ఒకటి సి దేవుడు పరలోకం నుండి వచ్చి మన కోసం జన్మించారు. సో రెండు విషయాలు ఉన్నాయి ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఫలించాలి అనుకుంటే రెండు ఒక రెండు థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మనం నమ్మాలి, దేవుని కృప మన మీద ఉంది, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆయన నమ్మాలి, అడగాలి. ఆమెన్. రెండోది ఏంటంటే ఆయన మాట నేను పొందాలి.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకమా కా కా అసలు For no word from God will ever fail.
నిరర్థకం నేరదని సామెత చెప్పు.
అంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా వ్యర్థంగా పోదు అని. ఖచ్చితంగా పరలోకం తన మాట తన మాట దేవుడు చెప్తే మీ జీవితంలో ఖచ్చితంగా అది ఫలింపచేసింది. హల్లెలూయా, praise the Lord. So రెండు థింగ్స్, రెండు దేవుడు మనకి చూపించారు. ఒకటి ఏంటంటే ప్రార్థన. ప్రార్థన చేస్తే నేను దేవుడితో మాట్లాడతాను, ఒక సహవాసం చేస్తాను. రెండోది, నా నా పోరాటం కోసం నేను ఏదైతే అడుగుతున్నానో నా జీవితంలో దానికోసం నేను ఆయన మాటని పొందాలి, ఆయన వాక్యం చదవాలి. ఆమెన్. అదే ప్రార్థనగా దేవుడితో మనం చెప్పడం, మన మన బాధలని, మన కష్టాలని, మా అవసరాలని యేసయ్యకి చెప్పడం. రెండోది ఆయన మాట నేను పొందడం. ఆయన ఆయన ఏ విధంగా నాతో మా- దేవుడు మాట్లాడేటప్పుడు ఆయన ఆయన ఏదైతే ఆయన ఎవ్రీథింగ్, ఆయన బ్లెస్సింగ్స్, ఆయన ఆశీర్వాదాలు దేవుడు మనకి అందజేస్తాడు. ఎప్పుడు అందజేస్తాడు? మన వాక్యం చదివినప్పుడు.
యేసయ్య తన
ఆమెన్. సో మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ఆయన వాక్యం చదవాలి. ప్రార్థన చేయాలి, ఆయన వాక్యం చదవాలి. ప్రార్థన చేయాలి, ఆయన వాక్యం చదవాలి. మీరు దేని గురించి భయపడక్కర్లేదు. మీ ప్రతి కష్టాలు, ప్రతి అవసరం ఏ మనిషితో షేర్ చేయక్కర్లేదు. యేసయ్యతో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయాలి. ఆమెన్. ఎందుకంటే మీకోసం నిజంగా నిలబడేది, మీకోసం నిజంగా సహాయం చేసేది యేసు ప్రభు. ఆమెన్. ఎవరు చెప్పండి?
యేసయ్య.
అండ్ యేసయ్య తన వాక్యం మీతో చెప్పినప్పుడు తను చేసేస్తాడు. ఆమెన్. సి, దావీదు చెప్పాడు కదా, "You come to me spear spear and javelin, I come to you in the name of the Lord." ఆయన ఆయన నామంలోనే విజయం ఉంది. ఆయన వాక్యంలో వాక్యంలో శక్తి ఉంది, విజయం ఉంది. ఆమెన్. ఎప్పుడైతే ఆ బైబిల్ పట్టుకుని, ఆ పరిశుద్ధమైన గ్రంథం పట్టుకుని మీరు చదువు, అది మీ మీ ఇంట్లో ఉంటే సరిపోదు. మీ మీ నోటిలో, మీ గుండెల్లో, మీ మనసులో ఉన్న మాట మీరు అది చదివిస్తే, చ- చదివితే, అది ప్రకటిస్తే మీ జీవితంలో అది పనిచేస్తుంది. హల్లెలూయా, praise the Lord. So రెండు రెండు థింగ్స్ ఈ క్రిస్మస్ సీజన్లో. ఫస్ట్ ఏంటంటే మీరు నమ్మండి, God loves me, Jesus loves me. నాకు తెలుసు యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నారు. ఎందుకంటే పరలోకం నుండి ఒక మనిషిగా జన్మించి నా కొరకు తన ప్రాణాన్ని ఇచ్చారు యేసు ప్రభు. అందుకనే నేను నమ్ముతున్నాను, యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాను, నా దేవుడు యేసు ప్రభు అని. హల్లెలూయా. సో అది నమ్మి, దేవుని కృప నా పైన ఉంది, దేవుని ప్రేమ, దేవుడు నన్ను చాలా ప్రేమిస్తున్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, నేను ప్రార్థన చేస్తాను, నేను ఆయన వాక్యం చదువుతాను. ఇవి ఖచ్చితంగా మీరు చేస్తే మీ జీవితంలో మీకు కూడా, ఏసైకి ఒక్కటికే కాదు, మీకు కూడా ఏమీ అసాధ్యం లేదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన బిడ్డగా ఆయన ఎలా అయితే జయించారు, మీరు కూడా మీ జీవితంలో ప్రతి వాటిపైన మీరు కూడా ఫై ఫలిస్తారు, జయిస్తారు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా యేసయ్య చెప్పండి.
సో <clears throat> C ఏ నేను చెప్పినట్టు మన జీవితంలోకి ఒక నిరీక్షణ ఇవ్వడానికి, ఒక ఆశ ఇవ్వడానికి యేసుప్రభు వచ్చారు. హల్లెలూయా. మన ప్రతి ఒక్కరికి మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని కృంగిపోయే కష్టాలు ఉంటాయి. కానీ నేను ఒకటి చెప్తా, అర్థం చేసుకోండి. మీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం ముందు ముందు ఒక కాయిన్ ఉంటుంది చూడండి. ఒక కాయిన్ ఎప్పుడైనా చూసారా మీరు? ఒక కాయిన్కి ఎన్ని సైడ్స్ ఉంటాయి? టూ సైడ్స్ ఉంటాయి. మనకేంటంటే కష్టం మన జీవితంలో వచ్చేటప్పుడు ఓన్లీ ఫ్రంట్ సైడ్ కనపడుతుంది, బ్యాక్ సైడ్ కనపడదు. ఆ కష్టం వెనకాల దేవుడు మీకు ఇన్ని దీవెనలు దాచిపెట్టాడు. ఆ కష్టం చూసి పారిపోవడం కాదు, కష్ట కష్టం చూసి దాన్ని ఏ సైడ్ వైపు ఇంకా దూసుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. ఎందుకంటే ఆ కష్టం వెనకాల దేవుడు మీకు మీకోసం గొప్ప ఆశలు దాచిపెట్టాడు. సో ఆ కష్టం ఎక్కడైతే మీరు బాగా కృంగిపోయి ఉన్నారో ఆ విషయంలోనే దేవుడు గొప్పగా దీవిస్తారు మిమ్మల్ని. హల్లెలూయా. అది కొంతమంది జీవితంలో పిల్లలై ఉండొచ్చు, కొంతమంది జీవితంలో వాళ్ళ వాళ్ళ భార్య కానీ వాళ్ళ వాళ్ళ భర్త కానీ ఏదైనా అవనివ్వండి, కానీ ఎక్కడైతే బాగా కష్టాలు ఉన్నాయో అక్కడే బాగా దీవెన ఉంది, బాగా ఆశీర్వాదాలు ఉన్నాయి. హల్లెలూయా. సో అది ప్రతి ఒక్కరి లైఫ్లో వేరే వేరేగా ఉంటాయి. సో మనం కళ్ళు కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు కొంచెం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఈ క్రిస్మస్ సీజన్ ఖచ్చితంగా నమ్మండి, యేసు ప్రభు మీకు తోడుగా ఉన్నాడు, మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. Praise the lord. మహోన్నతమైన దేవ, క్రిస్మస్లో మా కొరకు జన్మించి ప్రభువా ఎన్నో శ్రమలు అనుభవించావు ప్రభువా, ఎన్నో కష్టాలు కొరడు దెబ్బలతో కొట్టబడ్డావు ప్రభువా. ఏసా, ఇవన్నీ నువ్వు సహించింది మా కోసమే ప్రభువా. మేము నమ్ముచున్నాం తండ్రి, మా దేవుడివైన మా దేవుడివి నీవే ప్రభువా, మా రక్షకుడివి నీవే ప్రభువా. ఇదిగో తండ్రి, మా కుటుంబంలో ఉన్న బాధలన్నీ సమస్యలన్నీ నీ నీకే అప్పచెప్తున్నాం ప్రభువా. ఈ క్రిస్మస్ సీజన్ ఆర్థిక విషయాలు ప్రభువా, మానసిక విషయాలు ప్రభువా, మా జీవితంలో ప్రతి సమస్యని ప్రతి విషయాన్ని నీకే అప్పచెప్తున్నాం ప్రభు. ఇదిగో ఇక్కడున్న బిడ్డల జీవితంలో కూడా ప్రభువా గొప్పగా నీవు కార్యాలు చేయమని ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. ఎవరు కూడా ప్రభువా ఉట్టి చేతులతో వెళ్ళకూడదు. వాడి జీవితాన్ని వాళ్ళ కుటుంబాన్ని నిండుగా ఆశీర్వదించండి ప్రభువా, నిండుగా ఆశీర్వదించండి తండ్రి. ఎవరైతే చాలా చాలా ఏడుపుతో కన్నీళ్ళతో వచ్చారు ప్రభువా, ప్రతి కన్నీటిని వాళ్ళ సమస్యల నుండి వాళ్ళ కుటుంబం నుంచి తుడిచివేసి ప్రభువా నీ నామముకే మీరు మహిమ పొందుకోమని ప్రభువా వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయమని, ఏదైతే వాళ్ళు ఈ క్రిస్మస్ టైంలో ఏదైతే ప్రార్థన చేస్తున్నారు ప్రభువా, నిశ్చయంగా నా జీవితంలో కూడా ప్రభువా ఈ ఈ నీ బిడ్డల జీవితంలో ప్రతి ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువా, ప్రసాద్ సార్ని ఈ సార్ కూడా జీవితంలో and this my student also ప్రభువా, ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రభువా నీవు గొప్ప గొప్ప బ్లెస్సింగ్స్ నీ నీ హ్యాపీనెస్తో, నీ లవ్తో, నీ ప్రేమతో నీ ఖచ్చితంగా గొప్పగా ఆశీర్వదించమని. అండ్ ఈ క్రిస్మస్ సీజన్ మేము ఏసైకి చాలా దగ్గర అవ్వాలి, నేను తెలుసుకోవాలి, నీ ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రార్థన చేసేటట్టు ఆ ఆత్మీయ దీవెనతో కూ- తో కూడా మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తంలో సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord.